తెలంగాణ రాష్ట్రంలో తాజాగా రెండో విడత ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మరికొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయండి. వాటికి సంబంధించినటువంటి పూర్తి వివరాల గురించి ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీటితో పాటుగా ఈ రెండో విడత ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కొన్ని ఏరియాలకు చెందినటువంటి అర్హుల జాబితాలను కూడా గ్యాదర్ చేసి తీసుకొచ్చాను. సో వాటి గురించి కూడా కొంచెం బ్రీఫ్గా అయితే తెలుసుకునేద్దాం. మీరందరూ కూడా వీడియోని అయితే తప్పకుండా ఎండ్ వరకు చూసి ఈ వీడియోకు లైక్ చేయకుండా అయితే వెళ్ళదు. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ అయితే ఆన్లో అయితే పెట్టుకునేసేయండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లో కనుక వచ్చేసినట్లయితే, సో తాజాగా ఈ రెండో విడత ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఈ జిల్లాలో ఇక్కడ మీకు స్క్రీన్ మీద ఇక్కడ కనిపిస్తే మనకి ఈరోజు వచ్చినటువంటి అప్డేట్ ప్రకారము ఈ యొక్క కామారెడ్డి జిల్లాలో దాదాపుగా పదకొండు వేల ఆరు వందల పద్దెనిమిది ఇళ్ళు అయితే మంజూరు కాగా, ఇందులో వచ్చేసి ఐదు వేల నాలుగు వందల ముప్పై ఐదు ఇండ్లు నిర్మాణ పనులు ప్రారంభమైనట్లు మనకు అధికారులు అయితే తెలియజేశారనమాట. అదేవిధంగా వెయ్యిన్ని పదమూడు ఇండ్లు బేస్మట్టం లెవెల్ వరకు కంప్లీట్ అయినట్లు చెప్తూ ఉన్నారు. అరవై ఐదు రూప్ లెవెల్ వరకు అయితే కంప్లీట్ అయినట్లు చెప్తూ ఉన్నారు. ఇక ముప్పై స్లాబ్ లెవెల్ వరకు అయితే వచ్చాయని అధికారులు అయితే అంటూ ఉన్నారు. సో ఈ యొక్క ఇండ్ల మంజూరు పనులు పురోగతిలో స్టేట్లో నాలుగో స్థానంలో ఉన్నట్లయితే తెలియజేశారనమాట. సో ఈ విధంగా ఇందిరమ్మ ఇండ్లు ప్రతి నియోజకవర్గానికి పదహైదు ఇండ్ల చొప్పున ఇవ్వటం జరుగుతుందని తెలియజేస్తూ వచ్చారు. ఓకేనా? ప్రభుత్వం అనుమతి ఇచ్చిన తర్వాతే లబ్ధిదారులు ఇంటి నిర్మాణ పనులు ప్రారంభించాలన్నారు. అధికారులు మార్కౌట్ ఇచ్చిన తర్వాతే పనులు షురూ చేయాలని కూడా తెలియజేశారనమాట. అంటే మీకు వన్స్ ఈ యొక్క ఇల్లు అనేటువంటిది మంజూరు అయ్యాక ప్రభుత్వము మీకు ఆర్డర్స్ పాస్ చేసిన తర్వాతే, అనుమతి ఇచ్చినాకే మీరైతే ఇంటి నిర్మాణ పనులు వాళ్ళు తీసుకొచ్చినటువంటి అంటే ఈ యొక్క నాలుగు వందల చదరపు అడుగుల నుంచి ఆరు వందల చదరపు అడుగుల మధ్యలో, ఓకేనా, ఆ రూల్స్ ప్రకారమే మీరు ఇల్లు అనేటువంటిది స్టార్ట్ చేసుకోవాలి. ఆ రూల్స్ ప్రకారమే ఇల్లు నిర్మాణ పనులు అయితే మొత్తం కూడా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు అయితే కంప్లీట్ చేసుకోవాలి. అలా కంప్లీట్ చేసుకుంటేనే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఫండ్ అయితే మీకు వస్తుంది. ఓకేనా? బేస్మెంట్ లెవెల్ వరకు కంప్లీట్ చేసుకుంటే లక్ష రూపాయలు అయితే జమ చేస్తారనమాట అకౌంట్లోకి. సో ఈ విధంగా ఈ యొక్క కామారెడ్డి డిస్టిక్కి సంబంధించి దాదాపుగా పదకొండు వేల ఇల్లు అనేటువంటివి అయితే మంజూరు అయిన అయినాయి. సో ఐదు వేల ఇల్లు వరకు అయితే నిర్మాణ పనులు స్టార్ట్ చేసినట్లు సమాచారము. ఇక రిమైనింగ్ మనకు ఆరు వేల ఇల్లు అనేటువంటివి ఇంకా కూడా పనులు అనేటువంటివి స్టార్ట్ చేయలేదు, ఇంకా వాళ్ళకి అనుమతులు అనేటువంటివి అయితే ఇచ్చినట్లేదు. ఓకేనా? సో ఎప్పటికప్పుడు ఛానల్ నుంచి అయితే మన ఛానల్ నుంచి అయితే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. సో దీంతో పాటుగా ఇక్కడ మీరైతే చూడొచ్చండి, ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి మెటీరియల్స్కు రేట్లు అయితే ఖరారు చేసింది ప్రభుత్వం. అంటే తక్కువ ధరలకే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మెటీరియల్స్ అయితే అందజేస్తామని చెప్పింది కదా. సో వాటికి సంబంధించి ఈ యొక్క ప్రైస్ కూడా ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇందిరమ్మ ఇండ్లకు అవసరమయ్యే సిమెంటు, స్టీలు, ఇటుక, ఇసుక రేట్లను సో నిన్న ఆఫీసర్ల ఖరారు ఖరారైతే చేయడం జరిగింది. ఇంతకు మించకుండా ఇండ్లకు మెటీరియల్స్ అయితే సప్లై చేయాలని సరఫరాదారులకైతే సూచించారు. ఎక్కువ రేట్లకు అమ్మితే చట్టపరమైనటువంటి కఠిన చర్యలు కూడా తీసుకుంటామని హెచ్చరించారు. ప్రతి పేదకు సొంత ఇల్లు ఉండాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేసింది. ఈ ఇండ్ల నిర్మాణం స్పీడప్ కావడంతో అవసరమైనటువంటి ఇటుక, ఇసుక, స్టీలు, సిమెంటు రేట్లను ఒక్కసారిగా అయితే సప్లైదారులను సప్లైదారులు పెంచేశారనమాట. ఈ విషయంలో ఫిర్యాదులు రావడంతో కలెక్టర్ ఆదేశాల మేరకు, ఓకేనా, అడిషనల్ కలెక్టర్ ఆదేశాల మేరకు వీటి ధరలు అనేటువంటివి అయితే తగ్గించడం అయితే జరిగిందనమాట. ఓకేనా. సో వాటి ధరలు మీరైతే క్లియర్గా ఇక్కడైతే చూడొచ్చు, స్క్రీన్ మీద మనకి మెన్షన్ చేస్తున్నారు. ట్రాక్టర్ ఇసుక వచ్చేసి రెండు వేల రూపాయలకి అందించాలని చెప్తూ ఉన్నారు. ఇక బస్తా సిమెంట్ వచ్చేసి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలకి అందించాలంటున్నారు. దాని తర్వాత ఈ యొక్క స్టీల్ బారు, ఓకేనా, ట్వెల్వ్ ఎంఎం స్టీల్ బార్ వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ రూపీస్కి, ఒక బార్ వచ్చి ఫిఫ్టీ ఫోర్ రూపీస్కి అయితే అందించాలని చెప్తున్నారు. అదేవిధంగా మట్టి ఇసుక వచ్చేసి ఆరు రూపాయల నుంచి ఏడు రూపాయల వరకు ఆ మధ్యలో అయితే ఇవ్వాలని అంటూ ఉన్నారనమాట. సో ఈ విధంగా ఈ యొక్క ఇండ్ల నిర్మాణానికి కావాల్సినటువంటి పరికరాలు అన్నింటిలో కూడా ధరలు అనేటువంటివి తగ్గించి ఈ విధంగా రేట్స్ అనేటువంటి వాటి అయితే ఫిక్స్ చేశారు. ఈ ధరలకే మీకైతే వాళ్ళు అన్నీ కూడా పంపిణీ చేయాలి, లేదు అనుకుంటే వాళ్ళు చట్టపరమైనటువంటి విధంగా కూడా చర్యలు అయితే తీసుకుంటారనమాట అధికారులు, వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళ మీద. ఓకేనా. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగండి. ఇక పోతే సో ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క కాన్స్టిట్యున్సీ వచ్చేసి చార్మినార్ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి అర్హుల జాబితాలు అయితే ఇక్కడ చూడొచ్చు, చార్మినార్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి. సో మ్యాక్సిమమ్ దాదాపుగా ఒక ఇరవై ముప్పై పేర్లు అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ. సో అందరివి కూడా ఈ విధంగా అయితే లిస్ట్ అనేటువంటిది అయితే ఉంది. దీనికి సంబంధించి నేను టెలిగ్రామ్ గ్రూప్లో పెడతాను. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో అయితే ఉంది, మీరు ఒకసారి చెక్ చేసుకోండి మీ యొక్క నేమ్స్ ఉన్నాయా లేదా అని ఈ విషయ ఈ లిస్ట్లో. అదేవిధంగా మీ యొక్క ఏరియాలకు సంబంధించి లిస్ట్ కావాలి అనుకుంటే ప్రతి ఒక్కరు కూడా కమెంట్లో పెట్టడం అయితే మర్చిపోవద్దు. ఓకేనా. సో ఈ విధంగా నేను డైలీ కూడా వీడియోస్ లిస్టులకు సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునేసి నన్ను సపోర్ట్ అయితే చేసేయండి. Thanks for watching this one.